హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క పథకాన్ని అయితే అమలు చేస్తోంది. ఇందులో ముఖ్యంగా ఈ నెలలో ప్రారంభించబోయే ప్రభుత్వ పథకాలకు సంబంధించి టోటల్గా 6 పథకాలకు సంబంధించిన తాజా అప్డేట్ అయితే వచ్చింది. ఈ 6 పథకాలు అనేది ఏమిటి, అలాగే మనకు ఈ రోజున ఎంతమందికి డబ్బులు అనేది ఏ పథకం ద్వారా విడుదల చేయబోతున్నారో పాటు మనకు రానున్న రోజుల్లో ఏ పథకాలు అనేది ప్రారంభించబోతున్నారు, అలాగే గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన 2 కీలక అప్డేట్లు అయితే వచ్చింది. అలాగే ఇందులో రేషన్ కార్డులకు సంబంధించి, అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏదైతే సర్వే రాళ్ళు ఉన్నాయో ఇక సర్వే రాళ్లకు సంబంధించి, అలాగే talliki vandanam పథకానికి సంబంధించిన విద్యార్థులకు సంబంధించి కూడా తాజా అప్డేట్ అయితే వచ్చింది. వీటన్నిటికి సంబంధించి ఒక్కొక్క దాని తర్వాత ఒక్కొక్కటి నేను మీకు పూర్తి అప్డేట్ అయితే ఇస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే ఇప్పటివరకు మీరు viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక 2 రోజుల్లో క్రిప్టో ఎక్స్చేంజ్ కి సంబంధించి కొత్తగా ఒక వెబ్సైట్ అయితే ప్రారంభిస్తున్నారు. ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే మీకు $25 అంటే టోటల్ గా 2090 రూపాయలు అనేది మీకైతే వస్తుంది. ఇందులో మీకు సంబంధించిన మొబైల్ నంబర్ అలాగే మెయిల్ ఐడి ఎంటర్ చేసి మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే $25 మీకైతే వస్తాయి. దీనికి సంబంధించి మీరు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అలాగే మనకు మరొక 2 రోజుల్లో పూర్తి స్థాయిలో ఈ యొక్క వెబ్సైట్ అనేది ప్రారంభిస్తారు కాబట్టి ఆ తర్వాత ఈ యొక్క $25 అంటే టోటల్ గా ఈ యొక్క 2090 రూపాయలు అనేది మీ యొక్క వ్యాలెట్ కి ఏ విధంగా విత్డ్రా అనేది చేసుకోవాలో కూడా నేను మీకైతే తెలియజేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే రిజిస్ట్రేషన్ అనేది అయిపోయింది. మరొక 2 రోజులు మాత్రమే సమయం అనేది ఉంది. ఈ యొక్క 2 రోజుల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారందరికీ $25 అనేది ఉచితంగా అయితే ఇస్తున్నారు. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే మనకు గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన అంటే PM Surya Ghar Yojana పథకం కింద ప్రతి ఇంటిపైన సోలార్ విద్యుత్ ప్యానెల్ను ఏర్పాటు చేసుకునేందుకు ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన అనే పథకాన్ని మనకు ప్రధానమంత్రి మోడీ గారు అయితే తీసుకురావడం జరిగింది. దేశవ్యాప్తంగా కోటి మంది ఇళ్లపై ఈ యొక్క సౌర విద్యుత్తును ఏర్పాటు చేసుకునే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు ఇప్పటికే తాజా అప్డేట్ అయితే రాగా, దీనికి సంబంధించి మీరు ఆన్లైన్ లో కూడా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను, మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అందులో కూడా మీరు అయితే చేసుకోండి. అయితే తాజాగా వచ్చిన అప్డేట్ ఏంటంటే మనకు ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి రానున్న రోజుల్లో మనకు ప్రతి ఒక్క జిల్లాలో ఒక్కొక్క గ్రామాన్ని ఎంచుకొని ఆ యొక్క గ్రామాల వారీగా పల్లెలకు ఈ యొక్క ఉచిత సోలార్ ప్యానెల్ ఏర్పాటు చేయబోతున్నట్లు. ఇందులో ముఖ్యంగా ఈ యొక్క సోలార్ ప్యానెల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఈ యొక్క సోలార్ ప్యానెల్ ఏర్పాటు అనేది చేసుకున్నట్లయితే సూర్యరశ్మిని ఆకర్షించుకొని ఈ యొక్క విద్యుత్ అనేది మనకైతే జనరేట్ చేయడం జరుగుతుంది. అంటే మనకు ఇంట్లో కరెంట్ అనేది అయితే జనరేట్ చేస్తుంది కాబట్టి ఈ యొక్క కరెంట్ అనేది మనం ఈ దీని ద్వారా వచ్చిన కరెంట్ మనం ఇంటికి వాడుకోగా మిగిలిపోయిన దాన్ని ఏం చేస్తామంటే తిరిగి ప్రభుత్వానికి మనం అయితే అమ్ముకోవచ్చు. అంటే ఈ రోజు మొత్తం మీద ఎంత కరెంట్ అయితే వస్తుందో అందులో మనం సగం అనేది వాడుకుని మిగిలిన సగాన్ని ప్రభుత్వానికి అయితే మనం ఆటోమేటిక్ గా అమ్ముకునే దానికైతే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి 15 రోజులకు కానీ లేదా ప్రతి నెల 1వ తేదీన దీనికి సంబంధించిన అమౌంట్ అంటే మనం ఎంతైతే కరెంట్ అనేది అమ్ముకున్నామో ఆ యొక్క అమౌంట్ అనేది మనకైతే రావడం జరుగుతుంది. ఇందులో కూడా ముఖ్యంగా ఏంటంటే మనం ఈ నెల ఎంతైతే విద్యుత్ అనేది వాడుకున్నామో ఆ యొక్క విద్యుత్తుకు సంబంధించిన డబ్బులు అనేది మినహాయించుకుని మిగిలిన డబ్బులు మొత్తం మన యొక్క బ్యాంక్ అకౌంట్ కి అయితే వేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి త్వరలోనే మనకు జిల్లాల వారీగా ఒక్కొక్క గ్రామాన్ని ఎంపిక చేసుకుని వీటికి సంబంధించిన సౌర విద్యుత్ పలకలు అనేది ఇళ్లపైన ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపట్టబోతున్నట్లు సమాచారం అయితే వచ్చింది. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే సబ్సిడీని కూడా ప్రకటించడం జరిగింది. ఇందులో మీకు సంబంధించి దాదాపుగా 90 లేదా 80% వరకు మీరు డబ్బులు అనేది ఉచితంగా మనకు కేంద్ర ప్రభుత్వం అయితే అందజేస్తుంది. మిగిలిన డబ్బులు మాత్రమే మనం అయితే చెల్లించుకోవాల్సి ఉంటుంది.
ఇక రెండో అప్డేట్ ఏమిటంటే మనకు గత ప్రభుత్వ హయాంలో ఇళ్లకు సంబంధించి ఏదైతే గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, అలాగే పట్టణ ప్రాంతాలు కావచ్చు, ఇళ్లకు సంబంధించి ఫ్లాట్లు అనేది కేటాయించి ఇల్లు అనేది ఏదైతే ప్రాంతాల్లో నిర్మించుకుంటున్నారో ఆ యొక్క ఇళ్లకు సంబంధించి కావచ్చు, అలాగే ఖాళీగా ఉన్న ఇళ్ల స్థలాలకు సంబంధించి కావచ్చు, అంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇల్లు కావచ్చు, ఇళ్ల స్థలాలకు సంబంధించి కావచ్చు, వీటితో పాటుగా మన సొంత స్థలాలకు సంబంధించిన ఇళ్లకు కూడా తప్పనిసరిగా జియో ట్యాగింగ్ అనేది వేయాలని ప్రస్తుత ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. దీని ద్వారా ఏదైనా సరే సమస్యలు కనుక ఉన్నట్లయితే ఆ యొక్క జియో ట్యాగింగ్ ఆధారంగా ఆ యొక్క ప్రాంతంలో ఈ యొక్క సమస్య అనేది ఉందని ఆటోమేటిక్ గా గ్రీవెన్స్ అనేది ఇచ్చే విధంగా త్వరలో ఈ యొక్క కార్యాచరణ అయితే చేపట్టబోతున్నారు. ప్రతి ఇంటికి ప్రతి స్థలానికి తప్పనిసరిగా జియో ట్యాగింగ్ అనేది చేసి ఆన్లైన్ లో పొందుపరచబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. దీని ద్వారా ఏ ప్రాంతాల్లో ఖాళీ స్థలాలు అనేది ఎక్కువగా ఉన్నాయి, ఏ ప్రాంతాల్లో ఇల్లు అనేది అధికంగా ఉన్నాయి అనే దాన్ని బట్టి ఒక నిర్ధారణకు రాబోతున్నట్లు త్వరలో ఏపీ ప్రభుత్వం నిర్మించబోయే ఏదైతే 4 లక్షల రూపాయలకే ఇల్లు అనేది నిర్మించబోతున్నారు కాబట్టి దీన్ని బట్టి ఏ ప్రాంతాల్లో ఖాళీ స్థలాలు అనేది ఎక్కువగా ఉన్నాయనే దాన్ని బట్టి ఏదైనా సరే ప్రభుత్వ స్థలాలు ఉన్నట్లయితే అందులో ఇల్లు అనేది నిర్మించుకునే అవకాశాన్ని కల్పించబోతున్నట్లు, లేకపోతే ఏదైనా సరే ప్రాంతాల్లో స్థలం కనుక కొనవలసి వచ్చినట్లయితే స్థలానికి సంబంధించిన యజమాని ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి డబ్బులు అనేది చెల్లించి ఆ యొక్క స్థలం అనేది ఏపీ ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకునే విధంగా కూడా చర్యలు చేపట్టే అవకాశం అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రానున్న రోజుల్లో ప్రతి ఇంటికి ప్రతి స్థలానికి తప్పనిసరిగా జియో ట్యాగింగ్ అనేది చేసి ఒక నంబర్ అయితే కేటాయించబోతున్నారు. దీనికి సంబంధించి ఈ నెల చివరాఖరు కానీ లేదా వచ్చే నెలలో ఈ యొక్క పథకానికి సంబంధించి ఒక కీలక అప్డేట్ మనకైతే రాబోతోంది. ఇకపోతే విద్యార్థులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే talliki vandanam పథకానికి సంబంధించి త్వరలో ప్రారంభించబోతున్నట్లు ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం ఏం చేసిందంటే విద్యార్థులకు సంబంధించిన అన్ని రకాల వివరాలను ఏదైతే పరిశీలిస్తుంది, అంటే విద్యార్థికి సంబంధించి ప్రస్తుతం ఏం చదువుతున్నారు, గతంలో ఏం చేసేవాళ్ళు, ప్రస్తుతం ఎంతమంది ఈ సంవత్సరం కొత్తగా జాయిన్ అనేది అయ్యారు, దాన్ని బట్టి ప్రస్తుతం లిస్ట్ అనేది అయితే రెడీ చేస్తుండగా ఇందులో ముఖ్యంగా ప్రతి ఒక్క విద్యార్థి స్కూల్లో జాయిన్ అనేది అయ్యే సమయంలోని వారికి సంబంధించిన ఆధార్ కార్డు వివరాలను అనేది తప్పనిసరిగా సబ్మిట్ అనేది చేసి వారికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే చేయాల్సి ఉంటుంది. అయితే ఇలా పరిశీలిస్తున్న సమయంలో విద్యాశాఖ అధికారులు గుర్తించింది ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా దాదాపుగా 15 లక్షల మంది విద్యార్థులకు ఇంకా ఆధార్ కార్డుల వివరాలు సరిగా లేవని, అలాగే 15 లక్షల మందికి సంబంధించి ఇంకా ఎటువంటి ఆధార్ కార్డులే లేవని కూడా గుర్తించడం జరిగింది. ఈ 15 లక్షల మంది విద్యార్థులకు సంబంధించిన ఆధార్ కార్డుల వివరాలు ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది చేసుకోవాలని ఇప్పటికే చాలా సార్లు అవకాశాన్ని కల్పించిన ఇప్పటివరకు చాలా మంది వీరికి సంబంధించి ఎటువంటి ఆధార్ కార్డుల వివరాలు అనేది అప్డేట్ అనేది చేసుకోలేదు అనేది గుర్తించడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు 70 లక్షల మంది విద్యార్థులుండగా అందులో 15 లక్షల మంది విద్యార్థులకు వివరాలు అనేది తప్పుగా ఉన్నట్లు మరికొంతమందికి ఆధార్ కార్డులు లేవని అయితే గుర్తించడం జరిగింది. తప్పనిసరిగా ఈ నెల చివరాఖరులో కానీ లేదా వచ్చే నెలలో ఈ యొక్క పథకానికి సంబంధించిన విధి విధానాలు ప్రారంభిస్తారు కాబట్టి దీనికన్నా ముందుగానే విద్యార్థులు అందరికీ సంబంధించి ఆధార్ కార్డుల వివరాలను అనేది తప్పనిసరిగా అప్డేట్ అనేది చేసే విధంగా చర్యలు చేపట్టడంతో పాటు మనకు 1వ తరగతి విద్యార్థి అనేది జాయిన్ అనేది అవుతున్నారంటే తప్పనిసరిగా ఆ యొక్క విద్యార్థికి ప్రస్తుతం 6 సంవత్సరాలు అనేది తప్పనిసరిగా రన్నింగ్ లో ఉండాల్సి ఉంటుంది. కాబట్టి 5 సంవత్సరాలు పూర్తయిన ప్రతి విద్యార్థికి ఆధార్ కార్డులో వారికి సంబంధించిన వేలిముద్రలు అనేది అప్డేట్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. విద్యార్థిని 1వ తరగతిలో జాయిన్ అనేది చేస్తున్నట్టే తప్పనిసరిగా వారికి 5 సంవత్సరాలు పూర్తి అనేది అయి ఉంటాయి కాబట్టి ఆ సమయంలో విద్యార్థులందరికీ వేలిముద్రలు సరిగా నమోదు అనేది అవుతాయి కాబట్టి తప్పనిసరిగా ఆ యొక్క విద్యార్థికి వేలిముద్రలు అంటే బయోమెట్రిక్ అనేది తప్పనిసరిగా అప్డేట్ అనేది అయితే అయి ఉండాల్సి ఉంటుంది. ఎవరికైతే బయోమెట్రిక్ వివరాలు అనేది అప్డేట్ అనేది అవుతాయో వారికి సంబంధించి మాత్రమే గత ప్రభుత్వ హయాంలో కూడా అమ్మఒడి పథకాన్ని అయితే అందజేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఇదే తరహాలో talliki vandanam పథకానికి సంబంధించి కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకు 15,000 రూపాయలు అనేది అందజేస్తారు. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ విద్యార్థికి సంబంధించి వారికి సంబంధించిన బయోమెట్రిక్ వివరాలు అనేది సరిగ్గా అప్డేట్ అనేది అయి ఉన్నాయా, వారికి సంబంధించిన వివరాలు కరెక్ట్ గా ఉన్నాయా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. దీనికి సంబంధించి ప్రతి స్కూల్లో ప్రత్యేకంగా కొన్ని క్యాంపులు అనేది నిర్వహించబోతున్నట్లు కూడా సమాచారం అయితే వచ్చింది. ఇకపోతే డ్వాక్రా మహిళలకు సంబంధించి తాజా అప్డేట్ అయితే వచ్చింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రస్తుతం డ్వాక్రా గ్రూపులోని మహిళలు ఎంతమంది అయితే ఉన్నారో అందరికీ సంబంధించిన వివరాలు అనేది మరొకసారి ప్రస్తుత ప్రభుత్వం అయితే వెరిఫికేషన్ అయితే చేస్తోంది. గత ప్రభుత్వం హయాంలో ఒక గ్రూప్ లో ఉన్న మహిళల్ని మరొక గ్రూప్ లో జాయిన్ అనేది చేయడం ఇలా చేశారని, అలాగే చాలా మంది ఈ యొక్క గ్రూప్ లో లేకపోయినా కూడా ప్రక్క రాష్ట్రాలకు చెందిన వారు కావచ్చు, వేరొకరికి సంబంధించిన వివరాలు అనేది ఈ యొక్క గ్రూప్ లో జాయిన్ అనేది చేసి గత ప్రభుత్వం హయాంలో డ్వాక్రా మహిళలకు సంబంధించి అందజేసిన ఏదైతే స్కీములు అనేది ఉన్నాయో ఈ యొక్క స్కీముల ద్వారా భారీ మొత్తంలో అవినీతి జరిగిందని ప్రస్తుత ప్రభుత్వం అయితే యోచిస్తోంది. దీనికి సంబంధించి ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందంటే గత ప్రభుత్వ హయాంలో ఏదైతే కొత్తగా డ్వాక్రా గ్రూప్ అనేది జాయిన్ అనేది అన్ని మహిళలు ఉన్నారో వారితో పాటుగా అంతకు ముందు ఏదైతే డ్వాక్రా గ్రూప్ లోని మహిళలు ఉన్నారో వీరందరికీ సంబంధించిన వివరాలు అనేది ప్రస్తుతం వెరిఫై అనేది చేస్తున్నారు. ఒక మహిళ ఎన్ని గ్రూపుల్లో నమోదు అనేది అయి ఉంది, అలాగే ఆ యొక్క మహిళ ఎప్పటి నుంచి జాయిన్ అనేది అయి ఉన్నారు, ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎంత అమౌంట్ అనేది వీరికి గత ప్రభుత్వ హయాంలో తీసుకున్నారు, ఎవరైనా సరే అక్రమంగా కనుక ఈ యొక్క గ్రూపుల్లో లేని వారికి కూడా ఉన్నట్లు కనుక చూపించి ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన లబ్ధి కనుక పొంది ఉన్నట్లయితే వారందరి మీద చట్టపరంగా చర్యలు తీసుకునే విధంగా కూడా చర్యలు అయితే చేపడుతున్నారు. ఇందులో ముఖ్యంగా చనిపోయిన వారికి సంబంధించి ఇంకా వారి యొక్క వివరాలు అనేది అప్డేట్ అనేది చేయకుండా అలాగే ఉంచి వారి మీద ప్రభుత్వ పథకాల ద్వారా ఈ యొక్క లబ్ధి పొందుతున్నట్లు కూడా గుర్తించడం జరిగింది. వీరితో పాటుగా ఇంకా ఈ యొక్క డ్వాక్రా గ్రూపులకు సంబంధించి ఎంత పేమెంట్ అనేది పెండింగ్ లో ఉంది, ఎంతమంది మహిళలకు సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఈ యొక్క స్కీమ్లు అనేది అందజేశారు, ఇంకా వీరికి సంబంధించి ఎంత అమౌంట్ అనేది చెల్లించాలి అనే దానికి సంబంధించి కూడా ప్రస్తుతం ఈ యొక్క సర్వే అనేది నిర్వహించబోతున్నట్లు ప్రస్తుతానికి తాజా అప్డేట్ అయితే వచ్చింది. ఇకపోతే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అలాగే పాత రేషన్ కార్డులకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రస్తుత ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఈ నెలలోనే రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే వచ్చినా ఇంకా ప్రస్తుతానికి అయితే కొత్త రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించలేదు. కొత్త రిజిస్ట్రేషన్ కోసం ప్రత్యేకంగా ఏదైతే గ్రామ అలాగే వార్డు సచివాలయంలో సిబ్బంది ఉన్నారో వారి కోసం ప్రత్యేకంగా ఒక యాప్ అనేది అయితే రెడీ చేస్తున్నారు. ఈ యొక్క యాప్ అనేది రెడీ చేసిన వెంటనే మనకు రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభిస్తారు. అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల ప్రకారం రేషన్ కార్డులోని ప్రతి లబ్ధిదారుడు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది అయితే చేసుకుని ఉండాల్సి ఉంటుంది. అంటే రేషన్ కార్డులో ఎవరి పేరు అయితే కలిగి ఉన్నారో వారి యొక్క పేరు మీద తప్పనిసరిగా ఆధార్ కార్డు నంబర్ అనేది లింక్ చేసి ఆ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి తప్పనిసరిగా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారి పేర్లు మాత్రమే రేషన్ కార్డులో ఉండే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు అయితే చేపడుతోంది. ఇందులో ముఖ్యంగా ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడానికి ఇప్పటికే చాలా సార్లు గడువు అనేది ముగిసినా ఇంకా చాలా మంది అయితే ఈకేవైసీ చేసుకోకపోగా దీనికి సంబంధించి ఈ సంవత్సరం డిసెంబర్ 31వ తేదీ వరకు మరొకసారి రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ గడువు అనేది అయితే పొడిగించడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ కనుక చేసుకోకపోయినట్లయితే వెంటనే మీరైతే ఈకేవైసీ అయితే చేసుకోండి. ఇకపోతే ఫైనల్ గా ఈ రోజున పేమెంట్ అనేది అంటే ఈ రోజున డబ్బులు అనేది ఎవరికి వేస్తున్నారంటే ఈ మధ్య కాలంలో వరద బాధితులకు వేసిన పేమెంట్ లో కొన్ని సాంకేతిక సమస్యల కారణంగా లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలకు డబ్బులు అనేది వెళ్ళలేదని, ఇలా టోటల్ గా ఆంధ్రప్రదేశ్ లో 21,768 మంది యొక్క బ్యాంక్ ఖాతాలకు పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అయినట్లు, ఈ రోజున 18.69 కోట్ల రూపాయలు అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయడం జరిగింది. అందరికీ తప్పనిసరిగా సాయం అనేది అందుతుందని, ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదని చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే తెలియజేయగా, వరద బాధితులకు ప్రభుత్వం గత నెలలో టోటల్గా 602 కోట్ల రూపాయలు అనేది జమ చేయగా, కొన్ని సాంకేతిక సమస్యల కారణంగా పేమెంట్ అనేది వెళ్ళలేని వారందరికీ ఈ రోజున 18.69 కోట్ల రూపాయలు అనేది అయితే జమ చేయడం జరిగింది. ఓసారి మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో అయితే చెక్ చేసుకోండి. ఇంకా ఏదైనా సరే సాంకేతిక సమస్యల కారణంగా మీకు పేమెంట్ అనేది రాకపోయినట్లయితే వెంటనే సచివాలయాల్లో సమర్థించినట్లయితే మీకు పేమెంట్ అనేది వచ్చే విధంగా చర్యలు చేపడతామని కూడా హామీ అనేది ఇవ్వడం జరిగింది.